యా గైస్, చూడొచ్చు, మేము ఈ ఫోన్తో అయితే మేము ఇంతకు ముందు YouTube channel start చేసి
3 ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట.
అయితే గైస్, ఈ ఫోన్ చూడండి, ఇక్కడ చాలా డ్యామేజ్ అయిపోయింది. డ్యామేజ్ అయిపోవడం కారణంగా మేమైతే ఇంకో కొత్త ఫోన్ అయితే తీసుకున్నాము. ఈ ఫోన్ ఏంటంటే ఓఫో అనమాట. చాలా క్లారిటీగానే ఉంటుంది, బట్ ఏంటంటే బాగలేదు ఫోను. డ్యామేజ్ అయిపోవడం వల్ల మేము ఇంకో ఫోన్ అయితే తీసుకున్నాం అనమాట. అయితే గైస్, మేము చూడొచ్చు, Oppo F29pro 5G phone అయితే ఆర్డర్ చేసుకోవడం జరిగింది అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఒకసారి ఓపెన్ చేద్దాం, దారా ముందుకు రా. ఇదిగో ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఈ ఫోన్తోనే గైస్ ఇక్కడ నుంచి వీడియోలు అయితే స్టార్ట్ చేస్తాం. ప్లీజ్ మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని అయితే మీకు డిస్ప్లేలో ప్లే చేస్తాం అనమాట. దాన్ని మీరు అక్కడికి వెళ్ళి వీడియోస్ని అయితే చెక్ చేయొచ్చు, ఏ విధంగా క్వాలిటీ అనేది ఉన్నది అనేది. అయితే గైస్, మేము ఇప్పుడు చూడండి న్యూ ఫోన్ తీసుకున్నాం అనమాట. ఆహా చూడండి, చాలా ఓ బాగుంది. ఇది చూడండి, చూపిస్తున్నా చూడండి. ఇంత ఫోన్, ఇంత కాస్ట్లీ ఫోన్ అయితే మేము ఫస్ట్ టైం అనమాట తీసుకున్నాం. ఇంతకుముందు మేము 10,000 ఫోన్తోనే స్టార్ట్ చేసాం. బట్ ఇప్పుడు ఎంత ఇది 26,000 ఉంది గైస్ మార్కెట్లో అయితే. ఇది అనమాట ఈ ఫోన్ చూడండి, ఇలాగ ఉంది చూడండి. అసలు కెమెరా బాగుందో ఏముందో చూద్దాం ఒకసారి. అయితే యా గైస్, ఇది చూడండి, ఫోన్ అయితే ఈ విధంగా ఉంది, మెరుస్తూ ఉందన్నమాట. కెమెరాను అయితే ఒకసారి చెక్ చేద్దాం ఒకసారి. గైస్ చాలా బాగుంది. ఇక్కడ చూడండి, ఏంటంటే పర్లేదు, చాలా క్లారిటీగానే ఉందన్నమాట. ఒకసారి చిన్న ఫోటో అయితే చేద్దాం. పర్లేదు గైస్, కెమెరా స్టెబిలిటీ కూడా చాలా బాగుందన్నమాట. అయితే గైస్, ఇక్కడ నుంచి ఈ ఫోన్తోనే వీడియోస్ని అయితే షూట్ చేయడం జరుగుతుంది. అందుకని గైస్ ప్లీజ్ మాకైతే సపోర్ట్ చేయండి.